N nine five T V ద్వారా ముప్పై ఒకటో వార్డు డివిజన్ ప్రజానీకానికి నా నమస్కారాలు. నన్ను మూడు పర్యాయములు ఈ వార్డు కౌన్సిలర్గా, ఒక పర్యాయం పెద్ద వార్డు కౌన్సిలర్గా ఎన్నుకోవడం జరిగింది. మీరు ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా నేను సద్వినియోగం చేసి మీకు సేవకుని లేక ఉన్నాను. అలాగే ఈసారి నాకు అవకాశం రాకపోవడం వల్ల నా యొక్క మూడవ కూతురు కౌసర్ను కార్పొరేటర్గా నిలబెట్టడం జరిగింది. మీ యొక్క కోరిక మేరకే ఈ పని చేయడం జరిగింది. ఎందుకంటే నువ్వు రాజకీయంలో ఇప్పుడు పోటీ చేయకుంటే రాజకీయంలో ఉండవు కనుక మాకు అందుబాటులో ఉంటావో లేదో అని మీరందరూ కూడా కోరడం కోరడంతో నా కూతుర్ని నిలబెట్టడం జరిగింది. అందుకు మీరందరూ కూడా ఆమెను భారీ మెజారిటీతో గెలిపించి మన నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ కు ముప్పై ఒకటో వార్డు డివిజన్ నుంచి పంపాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. అలాగే నల్లగొండ పట్టణంలో ఏ స్కీమ్ వచ్చినా కూడా నేను ముందుండి తీసుకురావడం, అలాగే ప్రభుత్వ పథకాలను కూడా ప్రతి పథకం కూడా తేవడం జరిగింది. అలాగే మొత్తం తెలంగాణలో సిఎన్జిసి గ్యాస్ మన వార్డులోనే ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో లేదు. ఇంటింటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ ఇస్తున్నాం. అలాగే అన్ని సౌకర్యాలు కూడా ఏ సౌకర్యం కూడా వదిలిపెట్టకుండా ప్రభుత్వ పథకాలు అన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ప్రభుత్వ కరెంటుకు సంబంధించినది కూడా లో వోల్టేజ్ సమస్య కానివ్వండి, హై టెన్షన్ వైర్లు కానివ్వండి, అన్ని తీపేయడం తీపేయడం లో వోల్టేజ్ సమస్య పరిష్కరించడం, ట్రాన్స్ఫర్ దాదాపు పద ఈ ఈ మధ్యకాలంలో పదకొండు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం, లో వోల్టేజ్ సమస్య పరిష్కారం కొరకు కృషి చేయడం జరిగింది. అలాగే నిత్యం ప్రమాదాలకు గురి అవుతున్న ట్రాన్స్ఫార్మర్లను గుర్తించి ప్రభుత్వ స్థలాలు గుర్తించి ఆ ప్రభుత్వ స్థలాలను మార్చడం, పార్కులకు అన్ని ట్రాన్స్ఫార్మర్లు కూడా పార్కులకు మార్చడం జరిగింది. దానివల్ల ప్రమాదాలు నిలయం కాకుండా ప్రమాదాలు నివారించడం జరిగింది. అలాగే అన్ని ఎక్కడ కూడా మురికి కాలువలు రోడ్డు మీకు రాకుండా అంతా కూడా అండర్ గ్రౌండ్ ద్వారానే ఏర్పాటు చేయడం జరిగింది. పాత ఈ అండర్ గ్రౌండ్ ద్వారా ఏర్పాటు చేయడం వల్ల కొంత రోడ్డు దెబ్బతినడం జరిగింది. వాటిని కూడా అతి త్వరలో కూడా మరామతులు చేయించే కార్యక్రమం చేస్తూ కొత్త రోడ్డు నిర్మిస్తున్నాం కనుక మీరందరూ కూడా నన్ను ఎట్లా దీవించిర్రో, నన్ను ఎట్లా ఆదరించిర్రో, అలాగే మీ కుటుంబ సభ్యులు లెక్క నన్ను చూసుకోవడం జరిగింది. అందరు మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నేను మీ యొక్క ఇంటి మనిషి లెక్క మీ యొక్క తమ్ముడిని, తమ్ముడు అన్నో, లేకుంటే మీ యొక్క బాబాయో, లేకుంటే మీ యొక్క మీ ఇంటి కుటుంబ సభ్యుల లెక్క మీరు నన్ను ఆదరించడం జరిగింది. అలాగే నా బిడ్డను కూడా అలాగనే ఆదరించి మీ కుటుంబ సభ్యురాలుగా ఆదరించాలని మీ అందరినీ కోరుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా ఆమె ఈ వార్డు యొక్క ఈ యొక్క ముప్పై ఒకటో డివిజన్ అభివృద్ధిలో ముందుండి ముందుండి పోరాడుతుంది. అలాగే ప్రతి సమస్య కూడా మా ప్రజా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ప్రతి సమస్యను కూడా ప్రతిబింబ చేసి మనకు రావాల్సిన నిధులు రాబట్టడంలో కానివ్వండి, అలాగే ప్రభుత్వ పథకాలు మనకు రాబట్టడంలో కానీ ముందుండి పనిచేస్తుంది. ఎందుకంటే ఆమె కూడా ఉన్నత చదువులు చదివిన చదివిన వ్యక్తి, ఎంఏ బీఈడి చేసిన వ్యక్తి కనుక ఎప్పటికప్పుడు స్పందించి ప్రజల యొక్క సౌకర్యాలను తెలుసుకో, అసౌకర్యం గురి కాకుండా ప్రజల యొక్క సౌకర్యాలు తీర్చడంలో ముందుంటుందని నేను ఆశిస్తూ మీ అందరు కూడా ఈ యొక్క కార్పొరేటర్ అభ్యర్థి కౌసర్ను అత్యధిక మెజార్టీ గెలిపించాలని, చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మనం చేస్తున్నాను.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా పెండింగ్ అసలు డివిజన్?
దాదాపు సమస్యలు ఏం లేవు. మంచినీటి సమస్య ఒకటి కొంత ఇది ఉంది, అది కూడా అన్ని లైన్లు వేయడం జరిగింది. ఇప్పుడు మా గుట్టకు ఒక ట్యాంక్ కడుతున్నాం, పదిహేను పదిహేను లక్షల లీటర్ల ట్యాంక్ కడుతున్నాం. న- నల్లగొండలో అతిపెద్ద ట్యాంక్ కడుతున్నాం. ఖాళీ ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చే ఇచ్చే పరి అలా అనుకుంటున్నాం. అలాగే మాకు అప్రోచ్ రోడ్ లేవు కనుక ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ మన పార్క్ నుంచి, రాజీవ్ పార్క్ నుంచి ఒక రోడ్ వేస్తున్నాం. అది కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అది ఈ మధ్య కాలంలో వెంటనే ఎన్నికలు అయిపోగానే పని మొత్తం మొదలు పెడతారు. ఎందుకంటే కాంట్రాక్ట్ టెండర్ కూడా అయిపోయింది, అది ఆ వర్క్ ప్రోగ్రెస్ లో ఉంది కనుక ఈ దీనివల్ల దీనికి ఉన్న తొమ్మిది అప్రోచ్ రోడ్లను కలిసి మనకు కొంత ట్రాఫిక్ ఇబ్బంది పోద్ది. మీరు దయచేసి అందరు కూడా నాకు స- ఇంత మూడు మూడు పర్యాయం సహకరించారు, నాకు బా- ఆదరించారు, గా- నన్ను చాలా గౌరవంగా నన్ను మీ యొక్క కుటుంబ సభ్యుల లెక్క చూసుకోరు కనుక నా బిడ్డను కూడా అలాగే చూసుకొని అత్యధిక మె- మెజార్టీతో గెలిపించి ఈ కార్పొరేషన్ అభివృద్ధికి, ఈ కార్పొరేషన్ ము- ముందంజలో ఉండాలని చెప్పి మొత్తం ఒక ఆదర్శ కార్పొరేషన్ వార్డుగా ఉండాలి ఉండడానికి మీరందరూ సహకరించాలని నేను మీ అందరూ ప్రార్థిస్తున్నాను.
మన నా పేరు కౌసర్, థర్టీ వన్ డివిజన్ కార్పొరేటర్గా నేను మన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో, మా నాన్నగారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మీరందరూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ సేవా పథంలో నడిపించాలని నేను కోరుకుంటున్నాను.